నమస్తే, welcome to TV999 news. సంగరెడ్డి జిల్లా నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ జాన్ పాషా మాట్లాడుతూ తెలంగాణ జర్నలిస్టులకు అన్యాయం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫీసులో జర్నలిస్టులకు అధికారులు ప్రశ్నించే హక్కు లేదా? ఎవరిని అడగాలి? అడిగే హక్కు మీకు లేదా అని సమాధానమిస్తున్నారు.
నమస్కారం అండి. మా పేరు మహమ్మద్ చాంద్ పాషా. నేను ఒక జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని. నేను Telangana state high court chief judge గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, 100 సారి నమస్కారాలు చేస్తున్నాను. మా మాట మీద గమనించి మా మీడియా మిత్రులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. తెలంగాణ స్టేట్లో ఉన్న మీడియా వాళ్లకు అన్యాయం జరిగింది, జరుగుతుంది కూడా. దయచేసి జడ్జి గారికి రిక్వెస్ట్ మనం చేసుకుంటాం ఏంటంటే, మా మీడియా మిత్రులకు అన్యాయం జరుగుతుంది, న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు కూడా నేను హైకోర్టు చీఫ్ మా నందా జడ్జి మేడం గారికి కూడా నేను ఫిర్యాదు చేశాను. ఇదే కాక మా జడ్జి కనకదుర్గ మేడం గారికి కూడా రిక్వెస్ట్ చేశాను. ఇంకా మన సివిల్ కోర్టు మన జడ్జు మన ఏది గారికి కూడా నేను రిక్వెస్ట్ చేశాను. మురళీమోహన్ జడ్జి గారికి కూడా నేను రిక్వెస్ట్ చేశాను. దయచేసి దానికి మాకు రిప్లై కూడా ఇచ్చారు. ఈసారి నేను హైకోర్టు చీఫ్ జడ్జి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. మా జర్నలిస్ట్ మిత్రులకు అన్యాయం జరుగుతుంది. ఒక జర్నలిస్ట్ మిత్రుడు ఎక్కడన్నా గవర్నమెంట్ అధికార ఆఫీసులలో, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఒక అధికార వాళ్ళు మీటింగులు చేస్తే మేము వెళ్తాము, దాన్ని మేము వార్తలు కవర్ చేస్తామండి. ఎందుకంటే ఎవరైనా మీటింగ్లు పెడితే మాకు మెసేజ్ పెడతారు అధికార వాళ్ళు, అయితే మేము వెళ్తాము. సో ఏదైనా మాట్లాడేటప్పుడు కలెక్టర్ అయినా సరే, ఆర్డీఓ సార్ అయినా సరే, మున్సిపల్ కమిషనర్ అయినా సరే, ఏదైనా మీటింగ్ పెట్టేటప్పుడు మేము వెళ్తామండి. మా బాధ్యత, మా పని అది, వార్తలు కవర్ చేసేది. అయితే ఎవరు మాట్లాడేటప్పుడు అధికార వాళ్ళు మీడియా వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే అడుగుతాం కదా మేము. ఆ డౌట్ క్లియర్ చేసుకోవాలి కదా అధికార వాళ్ళు, కరెక్టా కాదా అని. అంటే అధికార వాళ్ళు చెప్పిందే వార్తలు రాయాలని చెప్తారండి. అధికార వాళ్ళు చెప్పిందే వార్తలు రాయకపోతే మీకు పని పాట లేదా అని ఇలా అడుగుతారండి అధికార వాళ్ళు. అధికార వాళ్ళని కాదు, ఆల్ పొలిటికల్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా అంటారు ఇది ఈ మాట. ఎందుకంటే ప్రజలకు న్యాయం జరగాలని మా కోరిక ఉంటుందండి. మీడియా ప్రజల పక్షాన ఉంటుంది, అధికార వాళ్ళ దిక్కు కూడా ఉంటుంది, లీడర్ దిక్కు కూడా ఉంటారు. కానీ ప్రజలకు ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే మేము పోయి వీడియోలు తీస్తామండి. అవును, ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే ఏ అధికార ఆఫీసులలో గొడవలు అవుతున్నాయి, తప్పులు జరుగుతున్నాయి అంటే అక్కడ పోయి మేము వీడియోలు తీస్తాము. ఆ వీడియోలు తీస్తే ఏమంటారంటే పోలీసు వాళ్ళు వీడియోలు డిలీట్ చేసేయాలి, ఆ వీడియోలు తీయద్దు, వార్తలు పెడితే మీ మీద కేసు చేస్తాము అని చెప్తారండి. మీడియా వాళ్ళకు రారా బీరా మాట్లాడతారండి పోలీసు వాళ్ళు, దొబ్బేస్తారు, నూకేస్తారు.